సిటీ న్యూస్ కి స్వాగతం.
ఉమ్మడి జిల్లాలో అధ్యక్షత వహించిన మిత్రుడు
తక్కువ దగ్గర నుంచి ఎవరు పిలవలేదు. అంటే ఒక చిన్న స్థానం నుంచి
ఆ రథయాత్రను విజయవంతం చేయడానికి
కూడా ఓన్లీ మనం ముఖ్యులనే ఇక్కడికి ఇన్వైట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి స్టేజ్ మీదకి పిలవలేదు. సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ కూడా పేరు పేరున సాయంకాల శుభాకాంక్షలు తెలియజేస్తాం.
చాలా దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. దేవాలయంలో అమ్మవారికి చేసే కార్యక్రమాలు కూడా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి వాళ్ళు నిర్వహించడానికి మేము ఏది చేపట్టినా కూడా పూర్తిగా సంపూర్ణం కావట్లేదు. అమ్మవారికి కలశాల
వరంగల్లో అమ్మవారి జయంతిని పురస్కరించుకొని శోభయాత్ర సందర్భంగా పెద్ద ఎత్తున ఆర్యవైశ్యులు కూడా యూనిటీగా ఉన్నారు, ఆర్యవైశ్యులు కూడా ఐక్యంగా ఉన్నారు. వీళ్ళ యూనిటీని చాటుకుంటూ ఈ శోభయాత్ర విజయవంతం చేస్తారని చెప్పని కూడా ఇప్పటికి ఒక వాతావరణం మనకు వచ్చింది. కానీ ఒక మంచి వాతావరణం రావాలని చెప్పంటే ఇప్పటికీ మనం చూస్తా ఉన్నాం, ప్రతి కుటుంబం కూడా పిల్ల పాపతోటి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ దైవాన్ని కొలుసుకుంటూ అనేక ఏ కార్యక్రమం వచ్చినా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తా ఉంటాం. కానీ మన దగ్గర వైశ్యులు మొత్తం చూస్తే, ట్రైసిటీ మొత్తం కనుక చూస్తే వేలాది కుటుంబాలు ఉంటాయి. అమ్మవారికి సంబంధించిన కార్యక్రమం చేస్తా ఉన్నామంటే ఫీల్డ్ మీద చూస్తే 2000 మంది, 1500 మంది, 3000 మంది వస్తాంటారు, పోతా ఉంటారు. అర్ధ గంట అటు ఇటు ఇటు వస్తాను పోతా ఉంటారు. కానీ సంవత్సర కాలంలో ఒక్కరోజైనా ఈ అమ్మవారి జయంతి సందర్భంగా మనందరం కూడా అందరినీ యూనిటీగా ఉండి అందరినీ తీసుకొచ్చి ఫీల్డ్ మీద ఉండి ఈ వైశ్యులు వరంగల్ జిల్లాలో మామూలుగా లేదా, వరంగల్ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున వీళ్ళంతా పిలిపిస్తే వేలాది మంది కదులుతారని చెప్పిన వాతావరణం తీసుకోవాలని చెప్పంటే మిగతా వాళ్ళందరూ కూడా కదిలే పరిస్థితి లేకుండా పోతా ఉంది. దానిని ఇప్పటికైనా మనం అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమంలో విజయవంతం చేసేట్టుగా మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అందుకోసం 10 రోజుల ముందు, 15 రోజుల ముందే ఈ కార్యక్రమం పెట్టింది. మనం ఎప్పుడు పెట్టినా కూడా మహిళలకు సంబంధించి దాని కార్యక్రమం, అదేవిధంగా శారీస్ కార్యక్రమం, మంగళారతుల కార్యక్రమం, ఇట్లాంటి కార్యక్రమాలు మనం ఎప్పుడు చేస్తా ఉన్నాం. ఈసారి స్పెషల్లీ కూడా ఇంకా చేసే కార్యక్రమాలు చేస్తాం. ఎన్ని చేసినా మన ఇంట్లో ఫంక్షన్ అయితే ఎంతమంది పిలవాలి, ఎంత ప్లాన్ చేసుకుంటాం, పేపర్ మీద పెట్టుకుంటాం, కులాలు, మన చుట్టపల్లి ఎవరు, మంచి చెడు ఎవరు, దోస్తులు ఎవరు, మన దాంట్లో ఎవరు ఎవరు అని చెప్పి మనం ప్లాన్ చేసుకుంటాం. అట్లనే ఈ శోభయాత్ర విజయవంతం కావాలంటే కూడా ఇక్కడ కూర్చున్నబడే నాయకులను మేమే గొప్పలేం కాదు, అక్కడ ఉన్న వాళ్ళంతా తక్కువలేం కాదు, రాని వాళ్ళంతా కూడా తక్కువలేం కాదు. వచ్చిన వాళ్ళు కానీ, రాని వాళ్ళు కానీ, కూర్చున్న వాళ్ళు కానీ, మాట్లాడే వాళ్ళు కానీ, ఎవరైనా కూడా ఈ జయంతిని మనం విజయవంతం చేయాలని చెప్పిన పట్టుదల మన అందరిలో కూడా పెరగాలి. మనలో కూడా ఆ కసి పెరిగినప్పుడే మనల్ని అందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ చేసే ప్రయత్నం చేస్తాం. కనుక ఇప్పటి నుంచి సోషల్ మీడియాలో ప్రయత్నం చేయాలా, అదేవిధంగా పాంప్లెట్ ప్రచారం చేయాలి. రెండోది, శోభయాత్ర వస్తూ ఉంటే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మనం వచ్చేది అటు నుంచే వస్తూ ఉంటాం, వైశ్య కుటుంబాల నుంచే వస్తూ ఉంటాం. ఆ వైశ్య కుటుంబాలందరూ కూడా ఈసారి ఫీల్డ్ మీదకి వచ్చి నీళ్ళు పోసే కార్యక్రమం, మంగళారతి చూసే కార్యక్రమం, ఏదో ఒక కార్యక్రమాన్ని చేసినట్టు మనం ప్రయత్నం చేసుకోవాలి. ఏదో రాముడు వారు వస్తున్నారని చెప్పంటే ప్రతి కుటుంబం రోడ్డు మీదకి వస్తుంది, పెద్ద ఎత్తున చేస్తా ఉంటారు, మంగళారతి ఇస్తా ఉంటారు. అట్లాగే మన అమ్మవారు వస్తుంటే కూడా అందరినీ కూడా ఫస్ట్ మనం ఇచ్చేసి ఇతరులందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ చేసే ప్రయత్నం చేయాలి. రెండవది, ఈ శోభయాత్ర గతంలో మనం ఎప్పుడు కంటిన్యూగా చేస్తా ఉన్నాం, కానీ ఈసారి వినూత్నంగా జరగాలి. వరంగల్ ట్రై సిటీలో ఉండబడే నాయకత్వం మొత్తం కూడా, ప్రజలు మొత్తం కూడా, వయసు మొత్తం కూడా ఫీల్డ్ మీద ఉండేట్టుగా ప్లాన్ చేయాలని చెప్పండి. ఏం చేస్తే బాగుంటుందని చెప్పండి, మీ అందరూ కూడా సూచనలు ఇవ్వాలి. దానికి అనుగుణంగా మనందరం కూడా ప్రయత్నం చేసి విజయవంతం చేయాలి. మనం ఒక పట్టుదలతోటి ఈసారి పెద్ద ఎత్తున 5,000 మంది, 10,000 మందికి ప్లాన్ చేసుకుంటే 5,000 మంది అయినా మనం సమీకరించుకునే అవకాశం ఉంది. మనకు వరంగల్ ట్రై సిటీ మొత్తం చెప్తే 4 టెంపుల్ ఉన్నాయి. ఈ 4 టెంపుల్లో పొద్దున పూజలు చేసుకుంటారా, కార్యక్రమాలు చేసుకుంటారా, అభిషేకాలు చేసుకుంటారా, ఎవరి ఇష్టం వాళ్ళు. కానీ సాయంకాలం మాత్రం శోభయాత్ర మాత్రం అన్ని ప్రాంతాల నుంచి కూడా అక్కడికి వచ్చేటట్టు మనం ప్రయత్నం చేసుకోవాలి. ఈ వరంగల్ సిటీలో గట్టిగా మనం ప్రయత్నం చేస్తా ఉన్నాం. హనుమకొండ వాళ్ళు కూడా గట్టిగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాజీపేట వాళ్ళు కొంచెం వాళ్ళు శోభయాత్ర కూడా చేస్తున్నారు కనుక వాళ్ళు శోభయాత్ర ప్రారంభం చేసి ఇక్కడికి రావాలి. అట్లే ఇక్కడ కీర్తినగర్లో కూడా ఈసారి వాళ్ళు కూడా చెప్తూ తప్పకుండా మీరందరూ కూడా ఇక్కడే ఉన్నట్టు ప్లాన్ చేయండి అని చెప్పడం కూడా ప్రయత్నం చేస్తున్నాం. పోయినసారి కూడా వచ్చారు, మళ్ళీ పోయారు. కానీ ఏదేమైనా ఈ ట్రై సిటీలో ఉండబడే నాయకత్వం మొత్తం కూడా, వయసు మొత్తం కూడా అన్ని కుటుంబాలు ఫీల్డ్ మీద ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది మీరు అందరూ చెప్పండి. చాలా మంది వయసులో ఉంటాం, లక్షల రూపాయలు ఖర్చు పెడతాం. కానీ అమ్మవారి జయంతి వచ్చిందని చెప్పంటే చాలా మంది ఫండ్స్ విషయానికి వచ్చినప్పుడు కూడా ఇంకా ముందు పరిస్థితి. కొంతమంది కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు కొంచెం అనేక రకాల చర్చలు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అరే ఒక అమ్మవారి జయంతి వచ్చింది, అమ్మవారి కోసం, మన కులదైవం కోసం మన మనిషి 5, 10, 20 వేసుకుని ఈ కార్యక్రమం చేసుకుని తప్పేంటి? ఎవరెవరు పెట్టమంటే పెడతారు. ఈ స్టేజ్ మీద నాయకులు ఒక్కరు పెట్టాలని పెడతారు, 2 లక్షలు 3 లక్షలు పెట్టమంటే పెట్టలేరా? ఇక్కడ కూర్చున్నంత ఎవరు పెట్టమంటే పెట్టలేరా? కానీ మన అందరి పాత్ర అట్లా ఉండాలి.
మనందరి పాత్ర దాంట్లో ఉంటే నేను కూడా అమ్మవారి కోసం కృషి చేసిన చెప్పని ఆలోచన వస్తుంది. కోట్ల రూపాయలు ఇప్పుడు మొన్న కరోనా వచ్చిందండి. కరోనా వచ్చిన టైంలో ఏమైంది? కోట్లు కోట్లు దగ్గర పెట్టుకుని పట్టుకోపోయినా చివరికి చనిపోయినప్పుడు కూడా దగ్గర కుటుంబం కూడా పోని పరిస్థితి. ఏం చేసుకుంటారు డబ్బంతా? ఇట్లాంటి అకేషన్ వచ్చినప్పుడు అమ్మవారి కోసం మనం చేయకపోతే ఏం చేస్తాం? కనుక అట్లాంటి వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద కుటుంబాలను కూడా తప్పకుండా ఈసారి ఇన్వాల్వ్మెంట్ చేయడం, వాళ్ళందరూ కూడా ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావడం, వాళ్ళందరూ కూడా ఎకనామికల్ గా సాయం చేయడం, అందరినీ సమీకరించడం. మనకు పరపతి సంఘాలు ఉన్నాయి, విపరీతమైన పరపతి సంఘాలు ఉన్నాయి. అసోసియేషన్లో మన నాయకత్వం ఉంటాం, అనేక అసోసియేషన్లో మన నాయకత్వం ఉంటాం. శివనాథ్ పెద్ద సంఘం ఉంటది, అండ్రాయిగేట్ పెద్ద సంఘం ఉంటది, హనుమకొండ పెద్ద సంఘం ఉంటది, మన ఓసిటీలో పెద్ద సంఘం ఉంటుంది, కాశీబుగ్గ ప్రాంతంలో పెద్ద సంఘం ఉంటది. అన్ని సంఘాలు కూడా దీన్ని ఇది ఓన్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు ఉంది, అట్లే గోపాల్ సంఘం దగ్గర ఉంది, రావణపేటలో ఉంది, మన పక్క సంఘంలో కూడా అనేక సంఘాలు ఉన్నాయి. అంటే అన్ని సంఘాలు కూడా ఇది ఒక్కరిది కాదు, ఇది ఆర్యవైశ్య మహాసభ లేకపోతే ఐవీఎఫ్ లేకపోతే ఏసీపీఎస్ కాదు. ఇది మొత్తం నగరంలో ఉండబడే, ట్రైసిటీలో ఉండబడే, ఉమ్మడి జిల్లాలో ఉండబడే వైశ్య సంబంధించింది. దాన్ని మనం అర్థం చేయాలి. వీళ్ళు మాతో వల్ల ఐవీఎఫ్ వల్ల ఏది అవసరం లేదు ఇక్కడ. ఓన్లీ శోభయాత్ర వరకు మనందరం యూనిటీగా ఉందాం. శోభయాత్రకు సంబంధించి ఐక్యంగా కార్యక్రమం చేద్దాం.